హాయ్ అండి. పాల తాలికలు ఎప్పుడు చేసినా కూడా పాలు విరిగిపోకుండా అలానే తినే కొలది ఇంకా తినాలి అనిపించే అంత విధంగా అలానే ఎన్ని గంటలైనా చిక్కపడకుండా ఇలా జారేటట్టుగా ఉంటే ఒక్కసారి ఈ కొలతలతో చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది పాల తాలికలు. ఈ వీడియోలో మనం చూపిస్తున్న విధంగా చేస్తుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని ఒక కప్పు పొడి బియ్య పిండికి ఒక కప్పు పావు వాటర్ పోసుకుని అలానే 2 టేబుల్ స్పూన్ల తురుముకున్నటువంటి బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకోవడం వల్ల పాల తాలికలు చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. తరువాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల తాలికలు చాలా మృదువుగా ఉంటుంది, తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఇలా బెల్లాన్ని కరిగించుకుని వాటర్ని కొద్దిగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ మరిగింది కదా. ఇప్పుడు ఒక కప్పు పొడి బియ్య పిండి వేసుకుని ఉండలు ఎక్కడా కూడా లేకుండా పిండిని మనం దగ్గరగా ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మరి ఎక్కువసేపు ఉడికించుకోవద్దండి, పిండి అంతా డ్రై అయిపోతుంది. ఇలా మనం పొడి బియ్య పిండి వేసుకున్న తర్వాత ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉంచుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువ మీరు ఉడికిస్తే పిండి అంతా డ్రైగా అయిపోయి తాలికలు మనకి సరిగ్గా రావు. ఇప్పుడు ఇలా ఉడికింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం పిండి అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా వేడి మీద ఉన్నప్పుడే కాస్త మనం కలిపేస్తే మనకి ఇలా చాలా మృదువుగా తయారవుతుంది. చపాతీ పిండిలా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి తాలికలు విరిగిపోకుండా చాలా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు తాలికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చేతికి కాస్త నెయ్యి రాసుకుని చూడండి, ఇలా నెయ్యి రాసుకుని మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ పిండి ముద్దల నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ తాలికల్ని తయారు చేసుకోవాలి. మీరు చాపింగ్ బోర్డు మీద చేసుకోవచ్చు, లేదు చపాతీ చేసుకునేది ఉంటుంది కదా దాని మీదైనా చేసుకోవచ్చు. ఇలాగ చూడండి, ఇలాగా ఇలా తాలికలు మరీ పలచగా కాకుండా మందంగా కాకుండా ఇలా చేసుకుని అన్నీ కూడా మనం రెడీగా పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం స్వీట్ కోసం, తీపిదనం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు పొడి బియ్య పిండికి 2 కప్పుల తురుముకున్నటువంటి బెల్లం వేసుకుని ఒక కప్పు వాటర్ కూడా పోసుకుని దంచుకున్నటువంటి యాలుక్కాయలు ఒక 4 వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకుని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి బెల్లం కరగడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఇలా పొంగు వచ్చేంత వరకు మనం ఉడికించుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి పాలతాలికలు మరీ పలచగా లేకుండా ఉండడానికి 2 టేబుల్ స్పూన్ల పొడి బియ్య పిండి ఒక గిన్నెలో వేసుకుని కాచి చల్లార్చినటువంటి పాలు ఒక అరకప్పు వేసుకుని చూడండి, ఈ విధంగా మనం ఉండలు లేకుండా కలిపి రెడీగా పెట్టుకోవాలి. అలానే పాల తాలికలు మనకి చాలా రుచిగా రావాలంటే ఒక కప్పు మన పొడి బియ్య పిండి వేసుకున్నాం కదా, ఒక పావు కప్పు సగ్గు బియ్యం వేసుకోవాలి. చూడండి, సన్న సగ్గు బియ్యం వెండి, అందుకే నానబెట్టుకోవట్లేదు. ఒక పావు కప్పు సన్న సగ్గు బియ్యం నేను వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కప్పు పొడి బియ్య పిండికి 3 కప్పుల పాలు పోసుకోవాలి. ఈ విధంగా ఇలా 3 కప్పులు పాలు పోసుకున్న తర్వాత పాలని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఎప్పుడైతే పాలు ఒక పొంగు వస్తుందో అప్పుడు ఇందాకలు తీసుకున్నాం కదా మనం ఒక పావు కప్పు సగ్గుబియ్యం అన్నది ఒకసారి కడిగేసుకుని ఆ సగ్గుబియ్యాన్ని ఈ పాలల్లో వేసి ఉడికించుకోవాలి. ఒక కప్పు పొడి బియ్యం పిండికి పావు కప్పు సగ్గుబియ్యం సరిపోతుందండి. సన్న సగ్గుబియ్యం కనుక నేను నానపెట్టలేదు, మీరు లావు తీసుకుంటే కొద్దిసేపు నానపెట్టి వేసుకోండి, త్వరగా ఉడుకుతాయి. ఇవి చిన్న సగ్గుబియ్యం కదా, చాలా త్వరగానే ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, సగ్గుబియ్యం ఇలా ఉడికించుకోవాలి. మనకు కనిపిస్తుంది కదా, చాలా త్వరగా ఉడికిపోతాయండి చిన్న సగ్గుబియ్యం. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి తాలికలు మొత్తం కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలాగా తాలికలు వేసుకుని మరీ ఎక్కువగా కలపకుండా నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే తాలికలు అనేవి విరిగిపోతాయి. ఇలా మొత్తం తయారు చేసి పెట్టుకున్నటువంటి తాలికలు అన్నీ కూడా వేసేసుకుని మనం ఒక 5 నిమిషాల పాటు ఈ పాలల్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఒక్కసారి కలుపుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలకి తాలికలు ఇలా పైకి తేలుతాయి. చూస్తున్నారు కదా, వీడియోలో మనకు కనిపిస్తుంది, అంటే తాలికలు ఉడికిపోయాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్నటువంటి పొడి బియ్య పిండి వేసేసుకోవాలి. ఇలా వేసుకుని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి చక్కగా చిక్కగా తయారవుతుంది తాలికలు అనేవి. మీకు పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చండి, కాస్త చిక్కగా కావాలంటే చిక్కగా కూడా తయారు చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల పాటు మనం ఈ విధంగా మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా 5 నిమిషాల తర్వాత మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని తయారు చేసి పెట్టుకున్నటువంటి బెల్లం సిరప్ ఉంది కదా, అది వేసుకోవాలి. చూడండి, ఇలా చిక్కగా ఉంది కదా, చల్లారాక మనకు చిక్కగా ఉడుతుంది. ఇప్పుడు మనం ముందుగా బెల్లాన్ని కరిగించుకున్నటువంటి ఆ వాటర్ని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయాలండి, వేడి మీద వేస్తే పాలు విరిగిపోతాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మనం బెల్లం కరిగించుకున్నట్టు బెల్లం వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసుకుని తాలికలు అన్నింటిలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి tasty గా. ఇప్పుడు మనం దీంట్లోకి జీడిపప్పు కిస్మిస్ వేయించి వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మొదటిగా జీడిపప్పును వేసి వేయించుకోవాలి. జీడిపప్పు నేను కొద్దిగా ఎక్కువ వేస్తున్నానండి, మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. జీడిపప్పు వేగుతున్నప్పుడే మనం కిస్మిస్ని కూడా వేసి వేయించుకోవాలి. జీడిపప్పు ఇలా వేగింది కదా, ఇప్పుడు కిస్మిస్ కూడా వేసుకుని రెండు ఎర్రగా అయ్యేంత వరకు మనం ఈ విధంగా వేయించుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా తాలికల్లో వేసుకోవడం అండి. చాలా చాలా బాగుంటుంది పాల తాలికలు. చూడండి, మరొక వైపు మనకు పాల తాలికలు కూడా రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ తాలికలు మనం ఎప్పుడైతే రెడీ అయిపోయిందో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎన్ని గంటలైనా చిక్కపడదండి, ఇలానే ఉంటుంది చక్కగా జారేటట్టుగా.